తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గుర్తుకే రాజగోపాల్ గారి నాయకత్వం.
కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. శేపూరి రవీందర్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా.
భారత్ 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 మాతా.
munugodu మండలం సొల్లెడు గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా డబ్బులకు ఆశపడి ఏం రావట్లేదు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రాజగోపాల్ రెడ్డి గారి గెలుపుకై కృషి చేస్తూ ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా అడ్డగోలుగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు అయినా, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినా ప్రతి ఒక్కరు కూడా భయపడతా ఉన్నారు. ఈ డబ్బులు ఎడంగా తెస్తుండో, ఏ విధంగా ఖర్చు పెడుతుండో అర్థమవుతలేదు. ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారు రోజు తాపిస్తుండు, మాకు బిర్యానీలు మందు తాపిస్తుండని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా చేస్తూ ఉంటే ఈ రాష్ట్రం ఎటుపోతుందో అర్థమవుతలేదు. కావున ప్రతి ఒక్కరు కూడా రాజగోపాల్ రెడ్డి గారికి ప్రతి కార్యకర్త కూడా స్వచ్ఛందంగా ఇప్పుడు న్యాయమంటే రోజుకు 30-40 మంది వస్తారు. వాళ్ళకి ఏ విధంగా కూడా ఖర్చులకు కూడా ఇవ్వటం లేదు. వాళ్ళు ఛాయ్ తాగుతారు, ఇంటికాడ భోజనం చేస్తుర్రు. ఇక్కడ ప్రతి గ్రామానికి వచ్చి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఉండాలి. కానీ అడ్డగోలు రూపాయలు తెచ్చి విమానాలు కొనడము, అడ్డగోలు ఉంటే లిక్కర్ స్కీమ్లో ఆ బిడ్డ కవిత జైలుకు వెళ్ళడం ఖాయమవుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు సొంత నిధులతో అందరికి కూడా హాస్పిటల్కి అయితేంది, యాక్సిడెంట్ కేసులకు అయితేంది, ఇప్పుడు ఇంటికాడ ఇల్లు కట్టుకుంటుందామని కానీ సొంత నిధులతో డబ్బులు ఖర్చు పెడతా ఉండు. అతను చూడాలి తప్ప మనం ఏదో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వార్డెన్ చేసి రెండుసార్లు సస్పెండ్ అయిన వ్యక్తికి ఓటేస్తే బాగుండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజగోపాల్ రెడ్డి గెలుపుకై కృషి చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.